ఇది చూస్తున్నటువంటి ఈ మొక్క వచ్చేసి వెరిగేటెడ్ లెమన్ అనమాట. ఇది టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే పద్నాలుగో నెంబర్ కుండీ నుంచి ఇక పైన ఏ కుండీ వేసినా సరే చాలా మంచిగా దీన్ని పెంచుకోవచ్చు. నార్మల్ బకెట్లలో కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. పైగా ప్యూర్ గ్రాఫ్టెడ్ మొక్క కాబట్టి పెద్దగా హైట్ అయితే రాదు. అండ్ దీని టేస్ట్ గురించి అడిగితే మాత్రం నార్మల్ లెమన్ లాగానే ఉంటుంది అని చెప్పారు. అయితే ఒకటి పండిపోయింది, దాన్ని తిని మీకు చూపిస్తాను టేస్ట్ ఎలా ఉంటుంది అనేది, అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఇది మన టెర్రస్ గార్డెన్స్లలో మనకి ఈవెన్ ఫ్రూటింగ్ లేని టైంలో కూడా మంచి షో పర్పస్గా కూడా మనకి ఇది పనికొస్తుంది అనమాట, ఆ ఆకులు కారణంగా. అదేవిధంగా నార్మల్ లెమన్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం స్లో గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో చాలా తక్కువ క్లోరోఫిల్ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా దీని గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మాత్రం కొరికి తిని చూపిస్తాను చూడండి. టేస్ట్ అయితే మాత్రం మరీ అంత పులుపు అయితే లేదు, కొంచెం లైట్గా పులుపు ఉంది, మరీ హెవీ పులుపు అయితే లేదు. సీడ్ కొంచెం తక్కువగా ఉంది. అండ్ అదేవిధంగా ఓవరాల్గా మనం కమలాకాయలు ఒలిస్తే తోలు అంత ఈజీగా వచ్చేస్తుంది, దీని తోలు కూడా అంత ఈజీగా ఉంది. పైగా ఫుల్ జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట.